అన్నా, ఆ లాకెట్కి ఎంత అవుద్దన్నా?
దేనికిరా?
మరి నా చెల్లెలి పెళ్లికి చేయిద్దామని.
నేను చేయిస్తాలేరా.
అబే అదేం కుదరదు, నా కష్టార్జితంతోనే చేయించాలన్నా. అందుకేగా డబ్బంతా కూడబెట్టి నా బెల్ట్ బ్యాంక్ లో భద్రంగా దాచిపెట్టా.
రే వాసు, కనీసం నా పెళ్లికైనా చెల్లెమ్మల్ని తీసుకొస్తావరా?
నీ పెళ్లికి వాళ్ళొస్తే గొప్పే ఉందన్నా, వాళ్ళ పెళ్లికి నువ్వు వస్తే అది గొప్ప.
నేను ఒక్కడినేంట్రా, మొత్తం మా ఇంటిల్లి పాది వచ్చి నా పెళ్లి కంటే ఘనంగా జరిపిస్తాం, సరేనా? బాంబు కాదురా నీ బొంద, టైర్ పంచర్ అయింది, దిగు మారుద్దాం.
అన్నా నువ్వన్నట్టే టైర్ పంచరు.
ఒరేయ్ టైర్ మార్చరా. ఒరేయ్ త్వరగా మార్చండిరా.
అన్నా బండి రెడీ.
రే వాసు, టైర్ మార్చడానికి రాయి పెట్టావు, అలా రోడ్డుకి అడ్డంగా పెట్టకూడదు కదా.
అన్నా
వెళ్ళి సైడ్ కాలువలో పారేసిరా. ఏమైందిరా? బావా, అమ్మా అమ్మా అమ్మా, ఒరే వాసు, ఏమిట్రా ఇదంతా? అక్క అక్క, ఏమిట్రా ఇదంతా? దీపిక, దీపిక, పెద్దయ్య, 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 అన్నా, పెద్దయ్య కొన ఊపిరితో ఉన్నాడన్నా. నాన్న, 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 ఈ పాప నాదే నాన్న, నాదే. నేను మీతో వచ్చుంటే
సమరా, సీమ బిడ్డకు కన్నీళ్ళేమిట్రా? వీర్ర వీర్రాఘవ రెడ్డి.
నాన్న,
ఈ నరసింహారెడ్డి నెత్తురు రుచి చూసిన గొడ్డేలి, ఆమె గుండె బద్దలు కొట్టిన గొడ్డేలి. ఈ వీరరాఘవరెడ్డి మీద పడ్డ మచ్చను నెత్తుటితో కడిగిన గొడ్డేలి. శివ ఈ గొడ్డేలి అందరూ చూసేటట్లు నట్టింట్లో బల్ల మీద నుంచుండబెట్టి పూలదండమై.
నాయనా,
పిలవరా, పిలు, ఇంటిని బాధిని పిలు, చాలకపోతే ఊరు మొత్తాన్ని పిలు. నా తండ్రి నెత్తుటి మరకలు ఆరకముందే నా తండ్రి గుండెను కోసి నీ గొడ్డలితో నీ కొడుకు తల నరికి మా నాన్నకు రక్త తర్పణ పెట్టాను రా. ఈ సీమలో శత్రువును చంపిన వాణ్ణి మొనగాడంటారు, చీరకట్టిన వాళ్లను చంపిన వాణ్ణి ముండమోపంటారు. దారి కాచి దొంగచాటుగా మా వాళ్లను చంపిన మీరు మనుషులకు పుట్టారా, తుప్పలకు పుట్టారా? ఒరే వీరరాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా. నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అబ్బ మొరతాడు కట్టుంటే, నీ మూతి మీద ఉన్నది మొరిచిన మీసమైతే నన్ను చంపరా రా. నా పేరులోనే సింహముందిరా, దాన్ని రక్తపు జల్లుతో నిద్రలేపారు. ఈ మీసంలో పగ తీర్చుకునే రోషం ఉంది, ఈ మీసంలో ఎదిరించిన వాణ్ణి మట్టి కరిపించే రాజసం ఉంది. ఇప్పుడే ఇక్కడే మీ అందరినీ తెగ నరకపోతే ఈ మీసం కొరిగించుకుంటాను రా.
తల నరికితే క్షణంలో చస్తావు, నువ్వు చావకూడదు. అవిటివాడిగా నిన్నెందుకు వదిలిపెడుతున్నానో తెలుసా? మా వాళ్లను చంపినందుకు పశ్చాత్తాపడుతూ అశుద్ధం కడిగే చేత్తో అన్నం తింటూ కుళ్ళి కుళ్ళి చావాలరా.
ఆగండి ఆగండి అయ్యా, అయ్యా నా మాటనండి, కొట్టుకోవద్దు అయ్యా, ఆగండి అన్నా, ఆగండి అన్నా, కొట్టుకోవద్దు అన్నా. ఎందుకురా కొట్టుకుంటారు?
వాసు, ఒరే వాసు, ఒరే వాసు, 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 అన్న బతకాలి, అన్న బతకాలి అని ప్రతిరోజు ముక్కోటి దేవతలకు మొక్కుతూ ఈరోజు ఈ అన్న చేతుల్లో.
అన్నా బాధపడకన్నా, ఈ జన్మ నీకోసం అన్నా. చచ్చిపోతున్నందుకు బాధ లేదన్నా. నా చెల్లెళ్ళు అన్న ఎప్పటికైనా రాకపోతాడా అని ఎదురు చూస్తుంటారన్నా. ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనే మీ అన్ననని చెప్పి వాళ్ళ కన్నీళ్లు తుడవన్నా.
లేదు వాసు, నిన్ను బతికించుకుంటాను. అన్నా.
వాసు, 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 వాసు. అబద్ధం అన్నగా కాదురా, నిజం అన్నగానే పెడతాను. కష్టపడి సంపాదించిన డబ్బుతో నీ చెల్లెళ్ళ పెళ్లి చేయాలన్న నీ ఆశయం నెరవేరుస్తాను. నేను కష్టపడి సంపాదించిన డబ్బుతోనే చెల్లెళ్ళ పెళ్లి చేస్తాను రా, చెల్లెళ్ళ పెళ్లి చేస్తాను.
ఏమ్మా అంజలి, అతను చనిపోతే శవాన్ని కళ్ళారా చూసి ఆనందించాలని వచ్చావా? పెళ్లి చేసుకుందామని పట్టుబట్టలతో బాసికాలతో బయలుదేరిన పెళ్లి వారిని పసివాళ్లను మీ వాళ్ళు దారుణంగా నరికి చంపితే మీ ఇంటి మీదకొచ్చి మీ వాళ్ళ మీద పగ తీర్చుకున్నాడే తప్ప అసలు పగకు పొగరాజేసింది ఇతను కాదమ్మా. అన్నం పెట్టిన అన్నను కాపాడాలనే ఆదుర్దాలో వాసు వాళ్ళ మధ్యకని బలైపోయాడే కాని ఇతను చంపలేదమ్మా. తన కోసం తన నమ్ముకున్న వాడు ప్రాణాలు అర్పిస్తే ఏ యజమానైనా పొలమో డబ్బో ఇచ్చి చేతులు దులిపేసుకుంటాడు. కానీ ఇతను మీ అందరికీ అన్నగా మారి అన్నీ తానే అయ్యాడమ్మా. అష్టైశ్వర్యాలతో తొలతూగే సమరసింహారెడ్డి అంట్లు తోమాడమ్మా. కోరుకుంటే రూపాయి నోట్ల మీద నడవగల కోటీశ్వరుడు ట్యాక్సీ తోలాడమ్మా. రాయలసీమ ప్రజలందరి చేత అన్నా అన్నా అని పిలిపించుకునే పిలుపు వదులుకొని మీ చేత అన్నా అని పిలిపించుకోవటానికి విషం పుచ్చుకున్నాడమ్మా. బతకాలని మొక్కుకుంటారు, పోవాలని శాపం పెడతారు, మీ ఇష్టం.
ఎస్పీ గారు, మా నాన్నకు ఫోన్ చేశాను. మా అన్నల సమరసింహారెడ్డిని చంపడానికి ఇక్కడికి వస్తున్నారు.
రై, విషం తాగి మీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడే సమరసింహారెడ్డి. ఏడ్రావాడు?
డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు.
ఎన్ని తప్పులు చేసినా మీ అన్నలు వచ్చే సమయానికి పోలీసులకి చెప్పి ఆయన్ని కాపాడు. అయినా అతను ఇంకా ప్రమాదం నుంచి బయటపడలేదు. మీ వాళ్ళు కత్తులు కొడవలతో దిగారు. ఇంకా కోలుకోని సమరసింహారెడ్డి వాళ్ళ చేతుల్లో బలవకుండా ఉండాలంటే ఒకటే మార్గం, నువ్వు సమరసింహారెడ్డిని పెళ్లి చేసుకో.
అవును, మామూలు మనిషి అనుకున్నప్పుడు నేను మనసు పడిన మాట నిజం. కానీ అతను నాకు అందనంత దేవుడని అర్థమైపోయింది. అంతేకాదు, ఆ ముగ్గురు చెల్లెళ్ళు చచ్చిపోయిన వాసు ఆయనలో చూసుకుంటున్నారు. ఆయన చల్లగా ఉండాలంటే నువ్వు పెళ్లి చేసుకోవడం ఒక్కటే మార్గం.
వాడు మా చెల్లెల మెళ్ళో తాళి కట్టడమేందే?
వాడికన్నా ముందు నిన్ను చంపేస్తా.
ఆగండి.
అంజలి, నీ బుర్రను పురుగులు తిన్నాయా?
అవును, మీరు నా బుర్రలో ఎక్కించిన పురుగులు తినేశాయి. మీరు సమరసింహారెడ్డి కుటుంబానికి చేసిన నష్టానికి అతను ప్రతీకారం తీర్చుకున్నాడు. అంతేకాదు, నేను శత్రువు కూతురు నన్ను తెలిసి విషం తాగమంటే తాగాడు. అతని మానవత్వం ముందు మీరు అతని పాదాలు కడగడానికి కూడా పనికిరారు.
అంజలి, చంపేస్తా.
చంపేయండిరా. మనిషి ప్రాణాలతో ఆడుకునే కుటుంబాల్లో పుట్టిన మనకు ప్రాణాలు తీయడం తేలిక. అది అన్నైనా పర్లేదు, చెల్లైనా పర్లేదు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఈ కంఠంలో ప్రాణం ఉంటే ఈ మెడ మీద మూడు ముళ్ళు వేసే మగాడు అతనే.
నాయనా, ఇదా సమరసింహారెడ్డిని పెళ్లి చేసుకుంటానంటోంది.
వాడి మెడలో మూడు ముళ్ళేసేలోగా దీని మెడ నరికి.
కన్న బిడ్డను చంపిన కటికోడు ఈర రాఘవరెడ్డని మందంతా అనుకోవాలనా?
సమరసింహారెడ్డి గారు, మీకోసం బయట వేలాది మంది ప్రజలు కేకలేస్తున్నారు. వాళ్ళని ఆపటం మా వల్ల ఇటు కనపడడం లేదు. ఒక్కసారి మీరు బయటకు వచ్చి కనపడితే.
ఆగండి,
నేను సచ్చిన పావున బా సమరసింహారెడ్డి, నువ్వు నా గుండెల మీద పెట్టిన ఈ కాలు కడగ నీకొచ్చిన. మన రెండు కుటుంబాలు కలిస్తేనే ఈ సీమ ప్రశాంతంగా ఉంటాదని ఈయన చెప్పిన మాట ఈ పొద్దు తెలుసుకున్నా. అందుకే అందుకే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తామనొచ్చిన. అంతేకాదు, చచ్చిపోయిన మీ నాయన నరసింహారెడ్డి నా కూతురు కడుపున పుట్టాలి.
నీ వంశం నా వంశం కల్లో కూడా కలపు.